చెప్పు మిస్సమ్మ చెప్పు, ఎంతసేపు అని పిల్లలు సైగ చేస్తూ ఉంటారు. అవును చెప్పు చెప్పు అని కిటికీ దగ్గర నిలబడిన ఆరు కూడా అరుస్తూ మెల్లగా అనుకుంటూ ఉంటుంది. అప్పుడే బాగి లేదు లేదు ఎవరు లేనప్పుడు అడుగుతాను, అందరి ముందు ఒకవేళ నేను అడిగానే అనుకో ఆయన నన్ను తిట్టాడు, మళ్ళీ వద్దని చెప్పాడనుకో బాగోదు, నా పరువు పోతుంది, కాబట్టి తర్వాత అడుగుతాను అని బాగి సైగ చేస్తూ ఉంటే, లేదు మిస్సమ్మ మా అందరి ముందు అడిగితే మేము కూడా సపోర్ట్ చేస్తాం కదా అని అంజు మెల్లగా సైగలు చేస్తూ ఉంటుంది. ఈ బాగి కంటే ముందుగా నేనే ఆ బెస్ట్ కపుల్ కాంపిటీషన్ గురించి బావగారికి చెప్తాను అని చిత్ర మనసులో అనుకుంటూ, బావగారు నేను మీతో ఒక విషయం చెప్పాలి. ఈ విషయం ఇంతవరకు నేను వినోద్కి కూడా చెప్పలేదు. నాకు తెలిసిన వారు ఒకరు బెస్ట్ కపుల్ కాంపిటీషన్ని రన్ చేస్తున్నారు. నేను వినోద్ అందులో పాల్గొనాలి, పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నాము అని చిత్ర అనడంతో బాగి పిల్లలు ఆరు అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. మీ ఇష్టం చిత్ర, నువ్వు వినోద్ మీ ఇష్ట ప్రకారం పాల్గొనొచ్చు అని అమర్ చెప్తాడు. ఏంటి చిత్ర ఇదంతా కూడా అని వినోద్ అంటే, ప్రైజ్ మనీ 50 లక్షలు వినోద్, మనం గెలుస్తామని నాకు నమ్మకం ఉంది, మనం వెళ్దామని చిత్ర అనడంతో అలాగే చిత్ర వెళ్దాంలే అని వినోద్ అంటాడు. అబ్బా ఈ చిత్ర మొత్తం చెడగొట్టేసింది గుప్తా గారు. ఇప్పుడు బాగి కనుక అడిగితే మేం వెళ్తున్నామని నువ్వు పోటీకి వస్తున్నావా అని చిత్ర మొత్తం చెడగొట్టేస్తుంది అని ఆరు అంటుంది. అవునవును చాలా తెలివైన ఆలోచన ఆ బాలిక చేసినది అని గుప్తా గారు అంటారు. అప్పుడు అంజు, డాడ్ మీరు మిస్సమ్మ కూడా ఆ కాంపిటీషన్కి వెళ్తే బాగుంటుంది కదా అని అంజు అంటే, అవును డాడ్ అని మిగతా పిల్లలు అంటారు. చూసారా గుప్తా గారు, అంజు చాలా తెలివిగా బాగిని ఆయన్ని ఒప్పించటానికి ఎలా ప్లాన్ చేసి మాట్లాడిందో అని ఆరు అనడంతో, అవును నీ పిల్ల పిచ్చుక చాలా తెలివైంది అని గుప్తా గారు అంటారు. అవునమర్ నువ్వు బాగి కలిసి వెళ్తే బాగుంటుంది అని మనోహరి అనగానే బాగి ఇంకా షాకింగ్గా మనోవైపు చూస్తూ ఉంటుంది. అదేంటి గుప్తా గారు, ఈ మనోహరి బాగీకెందుకు సపోర్ట్ చేస్తోంది అని ఆరు అడగటంతో, ఏమో ఆ బాలిక మనసులో ఏమున్నదో అని గుప్తా గారు అంటారు. బాగీకి ఇలాంటివన్నీ ఇష్టం ఉండదు మనోహరి అని అమర్ అనడంతో, లేదు నాకు ఇష్టమేనండి అని బాగి అంటుంది. దాంతో అమర్ సీరియస్గా చూస్తుంటే, అంటే అది కాదండి, ప్రైజ్ మనీ 50 లక్షలు వస్తుంది కదా, ఆ 50 లక్షల్ని మనం అనాథ శరణాలయానికి ఇచ్చేస్తే ఇంకెప్పుడు వాళ్ళు కష్టపడాల్సిన అవసరం రాదు కదండి, అందుకేనండి అని ప్లీజ్ అండి అని బాగి అంటే, ప్లీజ్ డాడ్ ఒప్పుకోండి డాడ్ ఒప్పుకోండి డాడ్ అని పిల్లలు బతిమలాడుతూ ఉంటారు. దాంతో అమర్ అన్నం తినకుండా చేయి కడిగేసుకొని వెళ్తూ ఉంటాడు. ఏమండి మీరు వద్దంటే వద్దు అని బాగి చెప్తున్నా కూడా అమర్ అన్నం తినకుండా వెళ్ళిపోతాడు. ఆయన అలా లేచి వెళ్తే ఏంటి అర్థం గుప్తా గారు, ఒప్పుకున్నట్లా ఒప్పుకోనట్లా అని ఆరు టెన్షన్ పడుతూ ఉంటుంది. అరే రే బాగి, అమర్ బావగారికి ఇష్టం లేనట్లు ఉంది, అయితే మేమిద్దరమే వెళ్తాంలే అని చిత్ర లేచి వెళ్తుంది. మనోహరి చిత్ర వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. పిల్లలు వినోద్ మీరు భోంచేయండి అని బాగి అంటుంది. తర్వాత మనోహరి చిత్ర దగ్గరికి వెళ్ళి, చిత్ర నేనేం చెప్పాను నువ్వేం చేశావు అని మనోహరి అరుస్తూ ఉంటుంది. బాగి ఎంతసేపటికి కాంపిటీషన్ గురించి చెప్పకపోతే నేనేం చేసేది, అందుకే నేనే మాట్లాడాను అంటూ చిత్ర తప్పించుకు వెళ్తుంది.
తర్వాత అమర్ గదిలో వర్క్ చేసుకుంటూ ఉంటే అప్పుడే బాగి అప్లికేషన్ ఫామ్ పెన్ను పట్టుకొని గదిలోకి వస్తుంది. అబ్బా, ఈ టైగర్తో ఇప్పుడు సైన్ పెట్టించుకోవటం ఎలా? ఇప్పుడు అడుగుదామా? అడిగితే మళ్ళీ కామ్గా ఉన్న టైగర్ని రెచ్చగొట్టినట్లు అవుతుందేమో. అబ్బా, ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ కావాలనే డోర్ని గట్టిగా వేస్తూ సౌండ్ చేస్తూ ఉంటుంది. అయినా కూడా అమర్ బాగి వైపు అస్సలు చూడకుండా తన పాటికి తాను వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అలా బాగి అటు ఇటు తిరుగుతూ తిప్పలు పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఎలా అడగాలి అని అనుకుంటూ పెన్నుని సౌండ్ చేస్తాను అని నొక్కే పెన్నుని టప్టపా నొక్కేస్తూ ఉంటుంది. దాంతో అమర్ బాగి వైపు చూస్తూ ఉండటంతో అంటే బెస్ట్ కపుల్ కాంపిటీషన్కి ఫామ్ ఫిలప్ చేయాలి, డీటెయిల్స్ సరిగ్గా గుర్తుకు రాక ఇలా ఇలా ఈ పెన్నుని నొక్కుతున్నాను, చేద్దామా ఈ ఫామ్ ఫిలప్ చేద్దామా అని బాగి అడుగుతూ ఉంటే నేను నిద్రపోతున్నాను, గుడ్ నైట్ అంటూ అమర్ పడుకుండిపోతాడు. అబ్బా, ఈయన్ని కొట్టేయాలి, సైన్ చేయొచ్చు కదా, ఏంటి ఈయన ఒప్పుకోవట్లేదే అని బాగి బాధపడుతూ ఇక అప్లికేషన్ ఫామ్ని పెన్నుని పక్కన పెట్టేసి పడుకుంటుంది. బాగి మంచి నిద్రపోతూ ఉంటుంది. అర్ధరాత్రి అయిన తర్వాత అమర్ లేచి కూర్చొని నిద్రపోతున్న బాగి తల నిమురుతూ బాగిని చూసుకొని బాగి మాట్లాడిన మాటల్ని మొత్తం కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. 50 లక్షల డబ్బులు వస్తే అనాథ శరణాలయానికి ఇచ్చేస్తే ఇంకెప్పుడూ కూడా వాళ్ళకి ఎవరిని అడిగే అవసరం రాదు కదండి అన్న మాటల్ని పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటారు. గార్డెన్లో ఉన్న ఆరు ఈయన సంతకం చేశాడా లేదా అని ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. బాగి తల నిమిరిన తర్వాత పక్కనే ఉన్న టేబుల్పై అప్లికేషన్ ఫామ్ తీసుకొని అమర్ సంతకం చేసేసి ఆ ఫామ్ని పక్కన పెట్టేస్తాడు. తర్వాత బాగిని చూసుకుంటూ ఉంటే అమర్కి ఆరు గుర్తుకు వస్తుంది. వెంటనే పర్సుని ఓపెన్ చేసి వ్యాలెట్లో ఉన్న వాళ్ళ ఫోటోని చూసుకుంటూ పెళ్లి ఫోటోని చూసుకొని ఆరుని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. చూడు ఆరు, నీ చెల్లెలు బాగి కూడా నీలాగే ఆలోచిస్తూ ఉంది. నువ్వు ఉంటే ఎలా ఆలోచించేదానివో సేమ్ అలాగే నా వాళ్ళు ఎలా ఉంటారండి, నాలాగే ఆలోచిస్తారా అని ఎప్పుడు అడుగుతూ ఉండేదానివి కదా. ఇప్పుడు నీ చెల్లెలు బాగి కూడా అచ్చం నీలానే ఆలోచిస్తూ ఉంది ఆరు. నీ చెల్లెలు బాగిని చూస్తుంటే అచ్చం నిన్ను చూసినట్లే ఉంటుంది ఆరు. బాగి, నువ్వు ఆ చిన్నపిల్లల్లో మీ అక్కని చూసుకుంటున్నావని నాకు అర్థమైంది. నీ బాధను చూసి మీ అక్క నా ఆరు అని చెప్పే ధైర్యం రోజు రోజుకి చచ్చిపోతోంది. నేను చెప్పలేకపోతున్నాను బాగి అని బాగిని చూసుకుంటూ బాగి నుదుటిపై అమర్ ప్రేమగా ముద్దు పెడతాడు. అలా ముద్దు పెట్టిన తర్వాత మీ అక్కని నేను నీకు తిరిగి తీసుకురాలేకపోవచ్చు, కానీ ఆ పిల్లలకి నువ్వు సాయం చేయగలనన్న ఆనందాన్నైతే నేను తీసుకురాగలను అని అమర్ అనుకుంటూ ఉంటాడు. అలా మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ బాగి తలని నిమురుతూ ఉంటాడు. తర్వాత అమర్ లేచి జాగింగ్కి వెళ్తాడు. తెల్లవారగానే బాగి బెడ్ మీదే కూర్చొని అక్కడ ఉన్న అప్లికేషన్ ఫామ్ని చూస్తూ ఉంటుంది.
ఏంటో ఈ మొండి మొగుడు గారు సంతకం చేయమంటే చేయలేదు. చా అడుగుదామన్నా కూడా కోపం వస్తుంది. ఇప్పుడు జాగింగ్ వెళ్ళినట్లున్నారు, రాని కడిగి పారేస్తాను అని అనుకుంటూ అప్లికేషన్ ఫామ్ వైపు చూస్తూ ఉంటుంది. అయితే అందులో రెండు అప్లికేషన్స్ ఫామ్స్ ఉంటాయి. పై ఉన్న అప్లికేషన్ ఫామ్ మీద కాకుండా దాని కింద ఉన్న అప్లికేషన్ ఫామ్ మీద అమర్ సంతకం చేసి ఉంటాడు. బాగి పైనున్న అప్లికేషన్ ఫామ్ని మాత్రమే చూస్తూ ఉండటంతో అమర్ సంతకం చేయలేదనుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. సరేలే ఏం చేద్దాం, ఎలా జరిగితే అలా జరుగుతుంది అని బాగి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆరు తెల్లవారుగానే గుప్తా గారి దగ్గర అటు ఇటు తెగ తిరిగేస్తూ ఉంటుంది. ఏమిటి బాలిక అని గుప్తా గారు అడుగుతూ ఉంటారు. నాకు రెండు సందేహాలు ఉన్నాయి గుప్తా గారు. అసలు ఒకటి ఆయన సంతకం చేశారో లేదోనని, అంతేకాదు అసలు మనోహరి ఎందుకు బాగీకి సపోర్ట్ చేస్తుంది, అసలు బాగి ఏం చేసినా ఆ మనోహరికి నచ్చదు కదా, ఎందుకు కాంపిటీషన్కి వెళ్ళమని చెప్తోంది, ఎంత ఆలోచించినా ఏమీ అర్థం కావటం లేదు గుప్తా గారు. అంతేకాదు ఇంకో సందేహం కూడా ఉంది, అసలు ఎందుకు ఆయన సంతకం చేయలేదు, బాగి ఎందుకు ఆ కాంపిటీషన్కి వెళ్ళాలనుకుంటుందో చెప్పిన తర్వాత కూడా ఆయన మొండిపట్టు ఏంటి అని ఆరు ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. చూడు బాలిక, నీ సందేహాలన్నింటికీ కూడా నీ పతిదేవుని దగ్గర కోప్పడ్డం అసలు వలదు, నీ సందేహాలన్నింటికీ నీ సోదరియే సమాధానం చెప్పాలి అని గుప్తా గారు అంటే, అవును బాగీయే చెప్పాలి అని ఆరు అంటుంది. అప్పుడే బాగి తలస్నానం చేసి ముగ్గు వేయటానికి బయటికి వస్తూ ఉంటుంది. అదిగో కరెక్ట్ టైమింగ్కి బాగి వస్తుంది, వెళ్ళి అడిగేస్తాను అని ఆరు పరుగులు పెడుతూ బాగి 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 అంటూ ఆరు రావటంతో, ఏంటక్కా ఇంత పొద్దున్నే వచ్చావు, అంతా ఓకే కదా అని బాగి అడగటంతో, అంతా ఓకేలే అన్నట్లు ఆయన సంతకం చేశారా లేదా బెస్ట్ కపుల్ కాంపిటీషన్కి అని ఆరు అంటుంది. లేదక్కా, ఉదయం అవగానే నా పక్కన కూర్చొని రొమాంటిక్గా నేను సంతకం చేసేస్తాను చేసేసాను అని నాతో చాలా రొమాంటిక్గా మాట్లాడతాడనుకున్నా, కానీ అవన్నీ కలలేనని నాకు అర్థమైపోయిందక్కా, చేయలేదక్కా ఆయన అని బాగి అంటుంది. లేదే, ఖచ్చితంగా నేను చెప్పిన దాని ప్రకారం జరిగి తీరాలనే, ఆయన సంతకం చేయాలనే అని ఆరు అంటుంది. దాంతో బాగి షాకింగ్గా చూస్తూ ఉంటుంది.